బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. ఇటీవల కాలంలో అసలు రిపోర్టర్లా నటిస్తూ పెద్ద పెద్ద ఈవెంట్లలో హల్చల్ చేయటం కొంతమంది వ్యక్తులకు అలవాటైపోయింది. ఇంతకీ వీళ్ళెవరు? ఇలా ఎలా ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నారు? ఇంత ఈజీగా VIP ID కార్డులు ఎలా వస్తున్నాయి? పాసులుంటే ఓకే, కానీ దాదాపు అన్ని నేషనల్ మీడియా లోగోలు చేతబట్టి తిరగడం నిజంగా అనుమానాస్పదంగా ఉంది. హైదరాబాద్లో నకిలీ నేషనల్ మీడియా రిపోర్టర్ల పేరుతో బ్యాగుల్లో లోగోలు పెట్టుకుని తిరుగుతున్న కొంతమందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
సార్ ఢిల్లీ నుంచి మాట్లాడిపిస్తుంది, ఏం చేయాలి చెప్పు? నన్ను తీయమంటున్నా మా సార్ తీయమంటున్నా మా ఢిల్లీ నుంచి.
ఇక హైటెక్ సిటీలోని ఒక హోటల్లో ఫేక్ రిపోర్టర్ల సంచలనం చోటు చేసుకుంది. గవర్నర్ కార్యక్రమంలో ప్రవేశించేందుకు 8 నేషనల్ మీడియా లోగోలు తీసుకుని వచ్చిన ఒక అనుమానాస్పద వ్యక్తిని అసలు నేషనల్ మీడియా ప్రతినిధులే గుర్తించి పట్టుకున్నారు. అనంతరం వారిని మాదాపూర్ పోలీసులకు అప్పగించారు. పోలీసులు ఇప్పటికే విచారణ ప్రారంభించారు. నకిలీ రిపోర్టర్ల కార్యకలాపాలు పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలు, ఈవెంట్ నిర్వాహకులు మరియు అధికారులు అప్రమత్తంగా ఉండాలని పోలీస్ వర్గాలు సూచిస్తున్నాయి.
ఆఫీస్ నుంచి తీయమన్నారు చెప్పు. ఆఫీసర్ మాట్లాడా నువ్వు? ఆఫీస్ తీయమంటున్నా, ఢిల్లీ నుంచి మాట్లాడిపిస్తున్నా, ఏం చేయాలి చెప్పు నేను మళ్ళీ? మా సార్ ఢిల్లీ నుంచి మాట్లాడిపిస్తున్నా, ఏం చేయాలి చెప్పు? నన్ను తీయమంటున్నా మా సార్ తీయమంటున్నా మా ఢిల్లీ నుంచి.
ఎందుకు తీస్తున్నావా ఫోటో?
ఆఫీస్ నుంచి తీయమన్నారు చెప్పు. ఆఫీసర్ మాట్లాడా నువ్వు? ఆఫీస్ తీయమంటున్నా, ఢిల్లీ నుంచి మాట్లాడిపిస్తున్నా, ఏం చేయాలి చెప్పు నేను మళ్ళీ? మా సార్ ఢిల్లీ నుంచి మాట్లాడిపిస్తున్నా, ఏం చేయాలి చెప్పు? నన్ను తీయమంటున్నా మా సార్ తీయమంటున్నా మా ఢిల్లీ నుంచి.